ఇల్లీగల్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రచారంతో సంబంధం ఉన్న కేసులో ఈడీ నలుగురు సినీ తారలకి నోటీసులు జారీ చేసింది. రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మిలను ఈ కేసులో విచారణ కోసం హాజరు కావాలని ఈడీ ఆదేశించింది. రేపు ఇరవై మూడున రానా దగ్గుబాటి, ఈ నెల ముప్పైన ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, ఆగస్టు ఆరున మంచు లక్ష్మి, ఆగస్టు పదమూడున ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇల్లీగల్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్కు సంబంధించి ఈ యాప్లతో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నారనే విషయంపై ఈడీ లోతైన విచారణ జరుపు జరుపుతుంది. మరిన్ని వివరాల కోసం ఈడీ ఈ నటులను ప్రశ్నించనుంది. ఇక ఈ విషయంపై సినీ పరిశ్రమలో చర్చలు జోరుగా అందుకున్నాయి. తదుపరి విచారణలో ఏ విధమైన వివరాలు బయటపడతాయి అనేది ఆసక్తికరంగా మారింది. ఇక పాన్ కార్డ్ సహా బ్యాంకు లావాదేవీలు, లోన్ యాప్స్ కంపెనీలతో అగ్రిమెంట్లకు సంబంధించిన డాక్యుమెంట్లతో బషీర్బాగ్లోని ఈడీ జోనల్ ఆఫీసులో హాజరు కావాలని సూచించింది. పంజాగుట్ట, మియాపూర్, సైబరాబాద్, సూర్యాపేట, విశాఖపట్నంలో లోన్ యాప్స్పై నమోదైన వేర్వేరు ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈడీ ఈసీఐఆర్ రిజిస్టర్ చేసింది. లోన్ యాప్స్ ప్రచారకర్తలుగా వ్యవహరించిన నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, సినీ హీరోలు విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి సహా మొత్తం ఇరవై తొమ్మిది మందిని ఈసీఐఆర్లో చేర్చింది. ఈ క్రమంలోనే విచారణకు షెడ్యూల్ సిద్ధం చేసింది. ఏపీ, తెలంగాణలో Junglee Rummy, A twenty three, Jeetwin, Parimatch, Lotus three sixty five సహా ఇతర ప్లాట్ఫామ్లను ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీలు ప్రమోట్ చేశారు. ఇక వీరందరికీ ఆయా యాప్స్ కంపెనీల నుంచి పెద్ద మొత్తంలో చెల్లింపులు జరిగాయని ఇప్పటికే పోలీసుల దర్యాప్తులో తేలింది. సెలబ్రిటీలు చేసుకున్న అగ్రిమెంట్లు సహా యాప్స్ కంపెనీల నుంచి సెలబ్రిటీలు అకౌంట్లలో అకౌంట్లతో డిపాజిట్ అయిన డబ్బుకు సంబంధించిన డాక్యుమెంట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటి ఆధారంగా ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. రైట్గా బెట్టింగ్ యాప్ నోటీసులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఈడీ అధికారులు నోటీసు జారీ చేశారు. ఇప్పటికే సినిమా ఆర్టిస్టులకు సంబంధించి చూస్తే ఒక బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ గా ఉన్న ఈ యొక్క సినిమా ఆర్టిస్టులకు సంబంధించి నోటీసులు జారీ చేసిన పరిస్థితులు చూస్తున్నాము. రేపు దగ్గుబాటి రానా ముప్పైన ప్రకాష్ రాజు విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా ఈ యొక్క నోటీసులు జారీ చేశారు. అంతేకాకుండా ఆగస్టు ఆరున విజయ్ దేవరకొండ, పదమూడున మంచు లక్ష్మికి నోటీసు కూడా జారీ చేశారు. మొత్తానికి ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్ పైన ఇరవై తొమ్మిది మందికి సంబంధించి పూర్తిగా ఈడీ అధికారులు కేసు కూడా నమోదు చేశారు. అయితే ప్రమోషన్ సోషల్ మీడియా అప్లోడ్ చేసి ఒక బెట్టింగ్ సంబంధించి పూర్తిగా వీరు లావాదేవీలు పొందారని సంబంధించి పూర్తిగా ఇటు ఈడీ అధికారులు కూడా సాక్ష్యాధారాలు సేకరించారు. సాక్ష్యాధారాలు సేకరించిన దీని నేపథ్యంలోనే పూర్తిగా దీనికి సంబంధించి ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే అయితే ఈ యొక్క బెట్టింగ్ యాప్ సంబంధించి చూస్తే చాలా మంది కూడా కోట్లాది రూపాయలు కూడా సంపాదించారు. ఈ యొక్క బెట్టింగ్ యాప్ లో చాలా మంది కూడా లాస్ అయ్యారు. ఎందుకంటే ఒక యాప్ లో డబ్బులు పెట్టి మరి ఒక పూర్తిగా లక్షల కోట్ల రూపాయలు కూడా వీరంతా కూడా ఇతర దేశాల నుంచి కూడా మనీ లాండరింగ్ చేసినట్లుగా వీటి బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా పూర్తిగా ఆ యొక్క ఈడీ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రము ఆ సినిమా ఆర్టిస్టులు మాత్రము కంపల్సరిగా హాజరు కావాల్సిందే అంటూ కూడా ఈడీ అధికారులు జారీ చేశారు.
రైట్ పవన్.